Welcome to R K Kanna creations.
ఆయన కొట్టుకో ఎదురు.
Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మరి ఆరు పళ్ళ కోడలను కొనుగోలు చేసినటువంటి రైతు, మరి అదే నువ్వు అమ్మినావా?
ఆవిడ ఎదురు కొట్టుకో.
అమ్మినటువంటి రైతు ఇద్దరు మనకు అందుబాటులో ఉన్నారు. కొంచెం ఎక్కువ జరుగు అది అనిపించని.
రైతుని బట్టి
ఏం రేటు తీసుకుంటున్నా?
లక్ష లక్ష రెండు వేలు.
లక్ష రెండు వేలకు ఇచ్చినావు. One lakh two thousand friends. మరి ఒక లక్ష రెండు వేలకైతే కొనుగోలు చేశారు. ఎక్కడ మీది? ఎక్కడ?
మాది నాసనపల్లె.
నాసంపల్లి. ఎంత చెప్పిండి ఫస్ట్?
ఒకటి అరవై చెప్పండి.
ఒకటి ఒకటి అరవై చెప్పినా ఒకటేసారి.
అరవై.
బక్రీద్ సీజన్ కాబట్టి, ఇంకోటి శిణుకులు పడ్డాయి కాబట్టి రేట్లు లక్ష ఉండేది రెండు లక్షలు చెప్తున్నారు.
చాలా ఎక్కువ చెప్తున్నారు రేట్లు, అడ్డుగా చెప్తున్నారు
లక్ష ఉండేది రెండు లక్షలు చెప్తున్నారు కదా.
వాళ్ళ రేట్లు చాలా బేరాలు వద్దు.
మరి లక్ష రెండుకేనా మళ్ళీ ఏమన్నా తక్కువ ఎక్కువనా?
లక్ష రెండు.
లక్ష రెండు వేలు, one lakh two thousand friends. మరి ఒక లక్ష రెండు వేలకైతే కొనుగోలు చేశారు. మార్కెట్లో అయితే ఈ వారం అయితే చాలా వరకు ఎక్కువ ఎక్కువ చెప్తున్నారు రేట్లు.
అవు, ఎక్కువ.
మరి లక్ష ఉన్నది లక్ష అరవై వేలు అంటే ఇంకా అంచనా వేసుకోవాలి ఇంకా మనం. యాక్చువల్ అయితే లక్ష ఉన్నది ఒక లక్ష ఇరవై వేలు చెప్తే ఒక పది ఇరవై పది ఇరవై వేలు ఎక్కువ చెప్తే దారికి వస్తుంది.
చాలా ఎక్కువ, సరిగా సగం సరిగా సగం ఎక్కువ చెప్తున్నారు.
కానీ ఒకటేసారి అరవై వేలు చెప్తున్నా. అట్లా మార్కెట్ సీజన్ ఉంది కాబట్టి రేట్లు చాలా ఎక్కువ చెప్తున్నారు మార్కెట్లో. మరి వీటి రేటు ఏ విధంగా ఉంది అనేది రైతులు చూస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఏమనంగా.